కూర్చుంటే తీసేది కాదు, కూర్చుంటే తీసేది
పంతంగి రామన్న మనకి దూరమై దాదాపు వారం పది రోజులు కావస్తుంది.
సతీ.
రామన్న మనందరి మన్నులను, మనమందరి మనసులను గెలుచుకున్నవాడు, మనం మరిసిన మరుపురానివాడు రామన్న. రామన్నకు మా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తరపున విప్లవ అభినందనలు తెలియజేస్తూ పాట ద్వారా జోహార్లు చెప్తూ రామన్న. పంతంగి రాములన్న ఎర్రెర్రని వందనాలు, పంతంగి రాములన్న వందనాలు, పంతంగి రాములన్న ఎర్రెర్రని వందనాలు, పంతంగి రాములన్న వందనాలు, ఎర్రమల్లెల వందనాలు, ఎర్ర జెండా వందనాలు, ఎర్రమ
ఎర్రెర్రని వందనాలు ఎర్రజెండా వంద
వందనాలు, అందుకో వందనాలన్నో మా రామన్న,
అందుకో వందనాలన్నో మారా
రామన్న మా అందరి వందనాలన్నో మా రామన్న,
మా అందరి వందనాలన్నో మారా
రామన్న మరిసిన మరుపు రాని మంచితనమున్నవాడు,
మరిసిన మరపురాని మంచి తనమున్న
ఉన్నవాడు, మరిసిన మరుపు రాని మంచితనమున్నవాడు,
మరిసిన మరపురాని మంచి తనమున్న
వాడు మంచి కమ్యూనిస్టు ఉద్యమకారుడమ్మా,
మంచి కమ్యూనిస్టు ఉద్యమకారు
ఓడమ్మా ప్రజల మనసులను గెలిచి ఉప సర్పంచ్ అయినోడు
ప్రజల మనసుని గెలిచి ఉప సర్పంచ
అయినోడు, త్యాగాల తెట్టెల పాడులో మారామన్నా,
తెగాల చెట్టల పాడులో మారా
అమన్నా అమరవీరుడయ్యిండో మారామన్నా,
అమరవీరుడయ్యిండో మారా
ఆమన్నా పంతంగి రాములన్న ఎర్రెర్రని వందనాలు,
పంతంగి రాములన్న ఎర్రెర్రని వంద
వందనాలు, ఎర్ర మల్లెల వందనాలు, ఎర్ర జెండా వందనాలు,
ఎర్ర మల్లె వందనాలు ఎర్ర జెండా వందనాలు
వందనాలు, అందుకో వందనాలన్నో మారామన్నా,
అందుకో వందనాలన్నో మారా
ఆమన్నా మా అందరి వందనాలన్నో మారామన్నా,
మా అందరి వందనాలన్నో మారా
ఆమన్నా ఏ పూరి రంగన్న పుసులూరి సత్యమన్నా,
ఏ పూరి రంగన్న పుసులూరి సత్య
సత్యమన్నా పుసులూరి బుచ్చయ్య గారు కడబు భద్రయ్య గారు
పుసులూరి బుచ్చయ్య గారు కడివే భద్రయ్య
గారు ఆమరుల అడుగు జాడల్లో మారామన్నా అడుగు జాడల్ ఆమన్నా ఎర్ర జెండా ఎత్తి నడిసిండో మారామన్నా
మారా ఎర్రజెండా ఎత్తి నడిసిండో మారా
రామన్నా పంతంగి రాములన్న ఎర్రెర్రని వందనాలు
పంతంగి రాములన్న ఎర్ర ఎర్ర వంద
వందనాలు ఎర్ర మల్లెల వందనాలు ఎర్ర జెండా వందనాలు
ఎర్ర మల్లె వందనాలు ఎర్ర జెండా వందనాలు
అనాలు అందుకో వందనాలన్నో మారామన్నా
అందుకో వందనాలన్నో మారా
ఆమన్నా మా అందరి వందనాలన్నో మారామన్నా
మా అందరి వందనాలన్నో మారా
అమన్నా రైతులకు గిట్టుబాటు ధర కావాలన్నోడమ్మా
రైతులకు గిట్టుబాటు ధర కావాలన్న
నాడమ్మా కూలోళ్ళను కూడా గట్టి కూలీ రేట్లు పెంచా
కూలాల కూడు రేటి కూలీ రేట్లు
పెంచ రైతు కూలీ ముద్దు బిడ్డమ్మో మారామన్నా
రైతు కూలి బిడ్డ మారా
ఆమన్నా కష్టజీవి కడుపు పంటమ్మో మారామన్నా
కసజీవి కడుపు పంటమ్మో మారా
అమన్నా వితంతుల పెన్షన్ కొరకు వికలాంగుల పెన్షన్ కొరకు
వికలాంగుల పెంచన కొరకు వికలాంగుల పెంచన
పింఛన కొరకు ఇండ్ల బిల్లుల కొరకు ఇంకుడు గుంటాల బిల్లు
ఇల్లు బిల్లుల కోసం ఇరుకు గుంటల
ఆ కొరకు సాధనకై పోరు నడిపిండే మారామన్నా
పోరు నడిపిండే మారా
అమన్నా సాధించి తీరినాడమ్మో మారామన్నా
సాధించి తీరినాడమ్మో మారా
అమన్నా జోహార్లు జోహార్లు పంతంగి రామన్నా
జోహార్లు జోహార్లు పంతంగి
జోన్నా మా అందరి జోహారులన్నా మారామన్నా
మారా
ఆమన్నా మా అందరి వందనాలన్నా మారామన్నా
మా అందరి వందనాలన్నా మారా
అన్నా అందుకో వందనాలన్నా మారామన్నా
అందుకో వందనాలన్నా మారా.
ఆమన్నా.